శ్రీ జోగులాంబ బాలబ్రహ్మేశ్వర ధ్యాన సావధాన. పరమ పవిత్రమైనటువంటి జీలకర్ర బెల్లం సుముహూర్తం జరుగుతోంది. భక్తులందరికీ దర్శనమిస్తోంది. అందరూ కళ్ళకద్దుకోండి. మీరందరూ భక్త జనకోటందరూ సమర్పించినట్టుగా భావన చెయ్యండి. జై జై అలంపురం జోగులాంబా మాతాకి, బాలబ్రహ్మేశ్వర భగవానికి, జోగులాంబా మాతాకి.
ఓం ధ్రువంతే ధ్రువంతే రాజా
రెండు చేతులు పైకెత్తి గట్టిగా కరతాళ ధ్వనులు చేస్తూ ఉండాలి. సుముహూర్తం జరుగుతోంది.
రాష్ట్రం ధారయతాం ధ్రువో ధ్రువం
ధ్రువాద్యౌర్ధ్రువా పృథివీ విశ్వమిదం
ధ్రువం రెండు చేతులు పైకెత్తి గట్టిగా కరతాళ ధ్వనులు.
ధ్రువో రాజా విషావయం ఇహైవైధమావ్యధిష్టాః పర్వత ఇవా విజాజలిః ఇంద్ర ఇవేహ ధ్రువస్తిష్ఠ ఇహ రాష్ట్రముధారయ అభితిష్ఠ వ్రతం యతః అధరే సంతు శత్రవః ఇంద్ర ఇవ వృత్రః తిష్ఠ అపహ క్షేత్రాణి సంజయన్ను ఇంద్ర ఏణమధీధరతు ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవా అధిబ్రవన్ అయం చ బ్రహ్మణస్పతిః. ఓం ధ్రువం తే రాజా వరుణ ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయత ధ్రువో. అయం ముహూర్త సుముహూర్తో అస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం గ్రహణ అత్యంత
అత్యంత